ప్రపంచవ్యాప్తంగా ఒక పక్క స్టాక్ మార్కెట్లు కుప్పకూలిపోతుంటే ఇన్వెస్టర్లకు ఆశ్చర్యానికి గురి చేస్తుండగా పసిడి ధరలు మాత్రం భారీగా తగ్గాయి. గడిచిన 2 రోజులుగా నిలకడగా కొనసాగిన గోల్డ్ రేటు నేడు తగ్గడంతో భారతీయ కొనుగోలుదారులకు పెద్ద ఊరటగా లభించింది. 22 క్యారెట్ల పసిడి ధరలు నిన్నటితో పోల్చితే 100 గ్రాములకు ఏకంగా 8,700 రూపాయలను పతనాన్ని చవిచూసింది. దీంతో దేశంలోని ప్రధాన నగరాల్లో తగ్గిన రిటైల్ గోల్డ్ విక్రయ ధరలను గమనిస్తే గ్రాముకు చెన్నైలో 6,400, ముంబైలో 6,390, ఢిల్లీలో 6,405, కోల్కతాలో 6,390, బెంగళూరులో 6,390, కేరళలో 6,390, వడోదరలో 6,395, జైపూర్లో 6,405, లక్నోలో 6,405, నాసిక్లో 6,393, అయోధ్యలో 6,405, బళ్ళారిలో 6,390, నోయిడాలో 6,460, గురుగ్రామ్లో 6,405 వద్ద కొనసాగుతున్నాయి. ఇదే క్రమంలో 24 క్యారెట్ల గోల్డ్ రేటు నిన్నటితో పోల్చితే 100 గ్రాములకు నేడు 8,000 రూపాయల తగ్గుదలను నమోదు చేసుకుంది. ఇక దేశంలోని ప్రధాన నగరాల్లో తగ్గిన రిటైల్ గోల్డ్ విక్రయ ధరలను గమనిస్తే గ్రాముకు చెన్నైలో 6,982, ముంబైలో 6,971, ఢిల్లీలో 6,405, కోల్కతాలో 6,971, బెంగళూరులో 6,971, కేరళలో 6,971, వడోదరలో 6,976, జైపూర్లో 6,986, లక్నోలో 6,986, నాసిక్లో 6,974, అయోధ్యలో 6,986, బళ్ళారిలో 6,971, నోయిడాలో 6,986, గురుగ్రామ్లో 6,986గా విక్రయాలు కొనసాగుతున్నాయి. ఇక ఏపీ, Telangana లో పోల్చితే విజయవాడ, గుంటూరు, కాకినాడ, తిరుపతి, నెల్లూరు, అనంతపురం, గుంటూరు, కడప, విశాఖపట్నం, HYDERABAD, ఖమ్మం, కరీంనగర్, నిజామాబాద్, వరంగల్ నగరాల్లో 22 క్యారెట్ల పసిడి ధర గ్రాముకు 6,390 ఉండగా 24 క్యారెట్ల ధర గ్రాముకు 6,971 వద్ద కొనసాగుతుంది. అలాగే తాజా వెండి ధరను తెలుగు రాష్ట్రాల్లో రిటైల్ ధరను పరిశీలిస్తే ధర కేజీకి 3,200 తగ్గి 87,500 వద్ద కొనసాగుతుంది.